హాయ్ అండి, welcome back to triple R embroidery. ఈ వీడియోలో ఏంటంటే యాక్చువల్గా చాలా మంది కస్టమర్స్ మన దగ్గర మిషన్ తీసుకుంటున్నారు. అలాగే మనం మిషన్ తీసుకున్న తర్వాత ట్రైనింగ్ కూడా మనం ఫ్రీగా ఇస్తున్నాము. మనం డెమో కూడా చెప్పడం జరుగుతుంది. మిషన్ ఫ్రీగానే ఇస్తా డెలివరీ చేస్తాము, ఇన్స్టలేషన్ కూడా ఫ్రీగానే చేస్తాము, దాంతోపాటు కూడా ట్రైనింగ్ కూడా ఇస్తాము. కానీ ట్రైనింగ్లో ఏమవుతుందంటే మనం వెళ్ళి ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి టెక్నీషియన్ కస్టమర్స్కి అర్థం అవుతుంది. బట్ మళ్ళీ తర్వాత నెక్స్ట్ డే ఆ టూ డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళందరూ వాళ్ళ ఓన్గా మిషన్ ఆన్ చేసిన తర్వాత వాళ్ళు అనేది కొంచెం మర్చిపోతున్నారు. ఒకేసారి అనేది అర్థం కావడం అనేది కొంతమందికి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు. కొంతమంది ఏంటంటే ఎక్కువ మంది మళ్ళీ మర్చిపోవడానికి ఛాన్స్ ఉంది. సో అందువల్ల ఏం చేస్తామంటే మన ఛానల్లో ఎప్పటి నుంచి మిషన్కి సంబంధించిన డెమో, మిషన్ సంబంధించిన ప్రతిదీ కూడా పార్ట్స్ పార్ట్స్ గా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోలో వచ్చేసి మనకి బేసిక్ గా అసలు మిషన్ మనం ఆపరేట్ చేయాలంటే మనం బేసిక్ గా ఏమేమి నేర్చుకోవాలి, మిషన్స్ లో ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో చూద్దాము. నెక్స్ట్ ఫర్దర్ గా ప్రతి ఒక్క ఆప్షన్ కూడా నేను మీకు డీటెయిల్స్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది వన్ బై వన్, ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి మనకి మిషన్ తీసుకున్న తర్వాత మిషన్ లో మనం మిషన్ డిజైన్ రన్ చేయాలి అంటే కనుక మనం నేర్చుకోవాల్సిన ఫోర్ థింగ్స్ ఉంటాయి. ఆ ఫోర్ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ మనం మిషన్ చూసిన తర్వాత మిషన్ లో డిజైన్ రన్ చేయాలంటే మనకి మిషన్ ఫోర్ ఆప్షన్స్ అనేది మనకి అవైలబుల్ గా ఉంటాయి. ఫోర్ ఆప్షన్స్, ఆ ఫోర్ ఆప్షన్స్ ని కనుక మనం హండ్రెడ్ పర్సెంట్ కనుక నేర్చుకోగలిగితే ఆ ఫోర్ ఆప్షన్స్ లో ఏమేమి సెట్టింగ్స్ ఉంటాయి, ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, మిషన్ ని మిషన్ లో డిజైన్ రన్ చేయాలి అనేది మనం హండ్రెడ్ పర్సెంట్ అర్థం చేసుకోగలిగితే మీరు మిషన్ తో ఏ పని చేయించవచ్చు, ఓకేనా? ఈ వీడియోలో మనకు ఆ ఫోర్ ఆప్షన్స్ ఏముంటాయి, ఆ ఫోర్ ఆప్షన్స్ లో మిషన్స్ కి మనం ఇచ్చే ఫంక్షన్స్, మిషన్స్ కి మనం ఇచ్చే కమాండ్స్, మిషన్స్ కి మనం ఇచ్చే ఆప్షన్స్ ఏముంటాయో ఈ వీడియోలో బేసిక్ గా నేర్చుకుందాము, ఓకేనా? ఫస్ట్ ఇందులో చూడండి, ఫస్ట్ ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఫస్ట్ ఆప్షన్, ఇది రెండో ఆప్షన్, ఇది మూడో ఆప్షన్, ఇది నాలుగో ఆప్షన్. ఇట్లా ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ ఫస్ట్ ఆప్షన్ లో ఏముంటది, రెండు ఆప్షన్ లో ఏముంటది, మూడు ఆప్షన్ లో ఏముంటది, నాలుగు ఆప్షన్ లో ఏముంటుందో ఈ వీడియోలో బేసిక్ గా మనం నేర్చుకుందాం ఇప్పుడు. తర్వాత నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క ఆప్షన్ ని ఇండివిజువల్ గా నేను తీసి మళ్ళీ డీటెయిల్ గా మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, ఓకేనా? ఫస్ట్ ఈ ఆప్షన్ లో ఫస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మనం మిషన్ తీసుకున్న తర్వాత ఎందుకు తీసుకున్నాం మనం మిషన్ ని, మనం బ్లౌజులు రన్ చేస్తాకి, డిజైన్స్ రన్ చేస్తాకి, ఓకేనా? మనకు మిషన్ తీసుకున్న తర్వాత మిషన్ అనేది ఎంటీగా వస్తుంది. అంటే ఏ డిజైన్ అనేది మనం వేయాలనుకున్నామో ఆ డిజైన్స్ మనకి ఇందులో ఉండవు, అంటే ఖాళీగా వస్తుంది. మనకి పెన్ డ్రైవ్ ఫస్ట్ కొన్నప్పుడు ఎలా అయితే ఖాళీగా ఉంటుందో మిషన్ కొన్న తర్వాత కూడా అదే విధంగా ఖాళీగా ఉంటది. ఏం ఖాళీగా ఉంటది, ఇందులో డిజైన్స్ అనేది ఏం ఉండవు. సో మనం అనేది డిజైన్స్ అనేది మిషన్కి ఇచ్చుకోవాలి, అర్థమవుతుంది కదా? డిజైన్స్ అనేది మిషన్కి ఇచ్చుకోవాలి. సో మిషన్స్ కి డిజైన్ ఎలా ఇస్తాము అనేది మనకి ఫస్ట్ ఆప్షన్ ఉంటది. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మీకు పెన్ డ్రైవ్ తీసుకున్నాను. పెన్ డ్రైవ్ లో మనం కొన్నప్పుడు ఎట్లా అయితే ఎంటీగా ఉంటుందో మనం మిషన్ తీసుకున్నప్పుడు కూడా అదే ఎంటీగా ఉంటది. సో దాంట్లో మనం పెన్ డ్రైవ్ లోకి ఫొటోస్ వేస్తే ఫొటోస్ ఉంటాయి, వీడియోస్ వేస్తే వీడియోస్ ఉంటాయి, ఇమేజెస్ పెడితే ఇమేజెస్ ఉంటాయి. అట్లాగే మిషన్ లో మనం ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ ఉంటది. సో మిషన్ తో ఫస్ట్ ఫస్ట్ మిషన్ తో పాటు ఏం డిజైన్స్ రావు.
ఓకేనా? మనం డిజైన్ మిషన్ తీసుకున్న తర్వాత కస్టమర్కి మనం నాలుగు వేల వరకు డిజైన్స్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఎట్లా పెన్ డ్రైవ్ ఇస్తాము. ఓకేనా? సో అట్లా పెన్ డ్రైవ్ ద్వారా మిషన్ లోకి డిజైన్స్ అనేది మనం ఇచ్చుకోవాలి. ఆ మిషన్ కి ఆ మనం ఏంటంటే ఇంపోర్ట్ చేయాలి డిజైన్స్. ఓకేనా? అది ఎలా ఇవ్వాలనేది మళ్ళీ మీ మీకు వన్ బై వన్ చెప్తాను. ఓకే, రెండో ఆప్షన్ లో మనకు ఆ డిజైన్ ఎలా కావాలి, ఎలా కావాలంటే డిజైన్ యొక్క డైరెక్షన్ ఎలా కావాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం ఒక డిజైన్ రన్ చేస్తున్నాము. ఈ డిజైన్ వచ్చేసి మనకి ఇట్లా ఈ షేప్ లో ఉంది. ఓకేనా? ఈ ఇట్లా ఈ టైప్ లో ఉంది. ఇదే డిజైన్ మనకి ఇలా కావాలనుకోండి, అది మార్చుకోవాలి. లేదు మనకి ఇదే డిజైన్ అటువైపు కావాలనుకోండి, అది ఎలా మార్చుకోవాలి. లేదు ఇలా కిందకి యూ షేప్ లో కావాలనుకోండి, ఎలా మార్చుకోవాలి. ఇట్లా మనకి డిజైన్ ని మార్చుకునేది, డిజైన్ యాంగిల్ మార్చుకోవడం, డిజైన్ పొజిషన్ మార్చుకునే ఆప్షన్ అనేది మనకి ఇందులో సెకండ్ ఆప్షన్ లో ఉంటది. ఓకేనా? నెక్స్ట్ థర్డ్ ఆప్షన్ లోకి వచ్చేసి చూడండి, థర్డ్ ఆప్షన్ లో మనకి ఇక్కడ చూపించే డిజైన్ లో మీకు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇందులో నాలుగు కలర్స్ అనేది మనం యాడ్ చేస్తాము. ఓకేనా? సో నాలుగు కలర్స్ యాడ్ చేస్తాము. మూడు కలర్స్ యాడ్ చేయొచ్చా? యాడ్ చేయొచ్చు. రెండు కలర్స్ చేయొచ్చా? చేయొచ్చు. ఒకటే కలర్ చేయొచ్చా? చేయొచ్చు. నాలుగు కలర్స్ మనం ఎలా యూజ్ చేస్తాము అనేది మనకి ఆ అట్లా అంటే డిజైన్ కి గనక మనం ఏదైతే కలర్స్ ఇచ్చుకుంటామో ఆ కలర్స్ ఇచ్చుకునే ఆప్షన్ ఆప్షన్ త్రీలో ఉంటది. ఓకేనా? మళ్ళీ నేను వన్ బై వన్ ప్రతిదీ కూడా ఒక్కొక్క ఆప్షన్ కూడా మీకు నేను క్లియర్ గా డీటెయిల్ గా మళ్ళీ మీకు వీడియోస్ మన ఛానల్ అప్లోడ్ చేస్తా ఉంటాను. ఓకేనా? మీకు ఈ వీడియోస్ కనుక మీకు యూజ్ఫుల్ అవుతాయి అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? నెక్స్ట్ ఫోర్త్ ఆప్షన్ లో ఏం చేస్తామంటే చూడండి, ఈ డిజైన్ వచ్చేసి మనకి ఇక్కడ వేసాము. ఈ డిజైన్ ఫ్రంట్ నెక్ వచ్చి మనకి ఇక్కడ వేసాము. సో ఈ డిజైన్ ని ఇక్కడ, ఈ డిజైన్ ఇక్కడ ఎలా వేయగలిగాము? ఈ డిజైన్ ఇక్కడ వేయొచ్చు కదా, ఈ డిజైన్ అటుపక్క వేయొచ్చు కదా, ఇక్కడే ఎలా పడినాయి, ఇది ఎక్కడ ఎట్లా పడి, ఇక్కడే ఎలా అయింది, ఇదే డిజైన్ ఎక్కడ వేసి ఇదే డిజైన్ ఇక్కడ వేయొచ్చు కదా. సో అంటే నేను ఏం చెప్తున్నా అంటే మనకి డిజైన్ అనేది ఏదో ఒక డిజైన్ ఫస్ట్ ఆప్షన్ లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ డిజైన్ ని మనకి ఉన్నటువంటి ఫ్రేమ్ లో ఎక్కడ వేయాలి, ఎటువైపు వేయాలి అనేది ఫోర్త్ ఆప్షన్ లో మనం చూసి మనకు కావాల్సిన ప్లేస్ లో మనం రన్ చేసుకోవచ్చు. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఈ ఆప్షన్స్ అనేవి కూడా మనకి ఫోర్త్ ఆప్షన్స్ లో ఉంటాయి. ఓకేనా? ఇట్లా మనకి ఈ నాలుగు ఆప్షన్స్ అనేది మనకు అర్థమైతే, ఈ నాలుగు ఆప్షన్స్ గురించి మనకి అండర్స్టాండ్ పూర్తిగా డిమాండ్ ఉంటే కనుక మనం మిషన్ చేత ఎలాగైనా చేయించవచ్చు, ఏదైనా చేయించవచ్చు. ఓకేనా? సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఈ ఫోర్ ఈ ఫోర్ ఆప్షన్స్ కూడా నేను మీకు ఆ వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. అంటే బేసిక్ గా ఫస్ట్ ఆప్షన్ ఏముంటది, రెండు ఆప్షన్ లో, మూడు ఆప్షన్, నాలుగు ఆప్షన్ ఏముంటది అనేది మీకు చెప్పడం జరిగింది క్లారిటీగా. మళ్ళీ నేను మీకు ఒక్కొక్క ఆప్షన్ ని విడిగా తీసుకుని పెన్ డ్రైవ్ నుంచి డిజైన్స్ ఎలా మనం మిషన్ కి ఇంపోర్ట్ చేసుకోవాలి, రెండు ఆప్షన్ డిజైన్స్ మనకి ఏ విధంగా మార్చుకోవాలి, దానికి ఆప్షన్స్ ఎక్కడ ఉంటాయి, మూడో ఆప్షన్ లో కలర్స్ ఎలా ఇచ్చుకోవాలి, దానికి మనం ఏమన్నా కండిషన్స్ ఏమైనా ఉంటాయా, ఫోర్త్ ఆప్షన్ లో మనకి డిజైన్ ఏ కార్నర్ లో కావాలో అదే చేసుకోవచ్చా, ఇంకా ఏమన్నా ఆప్షన్స్ ఉంటాయా, ఇవన్నిటిని కూడా మళ్ళీ నేను ఫర్దర్ వీడియోస్ లో ఒక్కొక్క ఆప్షన్ విడివిడిగా తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఓకేనా?
మన ఛానల్ ఈ ఛా ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే, నేను మళ్ళీ ఫర్దర్ గా పెట్టే వీడియోస్ కూడా మీకు యూస్ఫుల్ అవుతాయి అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతానండి. మీకు ఏదైనా డౌట్ వచ్చినా సరే కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఫర్దర్ వీడియోస్ కూడా మీకు యూస్ఫుల్ గా ఉండే విధంగా నేను చేస్తాకి ట్రై చేస్తాను, ఓకేనా? Thank you.